ఏకంగా ఎన్నికల కమిషన్ని బెదిరించడం ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం ఓటింగ్ శాతం తగ్గించేందుకు రకరకాల కుయుక్తులు పన్నడం అరాచకాలు సృష్టించడం డ్రామాలు చేయడం అన్నీ కూడా చూసాం అయినప్పటికీ ప్రజలు పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొని ప్రజాస్వామ్యాన్ని రక్షించే కార్యక్రమం చేసినందుకు ప్రజలందరికీ దాదాపుగా ఎనభై శాతం పై చిలుకునే పోలింగ్ నమోదైంది ప్రజలందరికీ కూడా ప్రతి అక్క చెల్లెమ్మకు ప్రతి అవ్వ ప్రతి తాతకు ప్రతి సోదరుడికి ప్రతి స్నేహితుడికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను చేతులు జోడించి ఇంతటి ఆటపోట్లను తట్టుకుని పార్టీ తరఫున నిలబడ్డ ప్రతి కార్యకర్తను ప్రతి నాయకుడిని అభినందిస్తున్నాను కూడా కొంతమంది గాయాలు జరిగాయి కొంతమందికి అయితే ఇద్దరు ప్రాణాలు కూడా పోయాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు సంబంధించిన సింపతైజర్స్వి వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి కూడా తెలుపుతూ ఉన్నాను ఒకసారి వ్యవస్థను ఒకసారి చూస్తే ఎంతటి దారుణంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వ్యవహరించింది అని చూస్తే మాత్రం నిజంగా ఒక వ్యక్తి ఓడిపోతూ ఉన్నాడు అని తెలిసి ఆ ఓటమిని ఏ రకంగా రక్షించు తన తనను తాను రక్షించుకునేందుకు ఏ స్థాయికి మనిషి దిగజారిపోతాడో అని చెప్పడానికి నిదర్శనలు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది చిత్తూరు జిల్లాలో పెద్దతిప్ప సముద్రంలో టీసుధంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు దాడిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త వెంకటరాయప్ప రెడ్డి మృతి చెందారు అనంతపురం జిల్లా తాడిపత్రిలో దివాకర్ రెడ్డి వర్గీయులు వేటకొడవలతో దాడి చేయడంతో వైఎస్ఆర్సీపీకి చెందిన పుల్లారెడ్డి అనే కార్యకర్త చనిపోవడం విజయనగరం జిల్లాలో వలస మండలంలో చినకూమ్మలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పుష్పశ్రీవానెమ్మ పై టీడీపీ నాయకులు టీడీపీ నాయకుడు రామకృష్ణ తన అనుచరులు ఏకంగా దాడి చేయడం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆర్ఎస్ఆర్ స్కూల్ పోలింగ్ కేంద్రం వద్ద ఓటర్లను పెట్టేందుకు టీడీపీ నేతలు ప్రయత్నించే ప్రయత్నిస్తే వారిని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అడ్డుకోవడంతో ఆయనతో పాటు పార్టీ కార్యకర్తలపై దాడి గుంటూరు జిల్లా గురుజాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కాశ్ మహేష్ రెడ్డిపై టీడీపీ కార్యకర్తలు దాడి చేయడం నర్సరావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి కారును ధ్వంసం చేయడం చిత్తూరు జిల్లా పూతలపట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంఎస్ బాబుపై దాడి చేసి టీడీపీ కార్య కార్యకర్తలు ఆయన తీవ్రంగా గాయపరచడం గుంటూరు జిల్లా అయితే మంత్రి పత్తిపాడి పుల్లారావు గారు ఒక పోలింగ్ బూత్లో ఏ రకంగా ఏకంగా సిబ్బందిని కూడా బెదిరించడం కూడా కనిపిస్తూ ఉంది మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారి కొడుకు యథేచ్ఛగా ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి పది మంది అనుచరులతో సహా పోలింగ్ బూత్లోకి వెళ్ళడం కూడా చూసాం చూస్తూ ఉన్నాం గుంటూరులో వేమూరు మండలంలో మేరుగా నాగార్జున మన తరఫున అభ్యర్థిపై దాడి గుంటూరు వేమూరు మండలంలో బూతుమల్లిలో నాగార్జునపై టీడీపీ నేతలు దాడి టీడీపీ నేతల దాడిలో కారు అద్దాలు ధ్వంసం ఇన్నిన్ని ఘటనలు జరిగాయి ఎన్నికలు జరగకుండా చూసేందుకు ఎన్నికల్లో ఓటింగ్ శాతం తగ్గించేందుకు ఎటువంటి అన్యాయమైన కుట్రలు చంద్రబాబు నాయుడు గారు పన్నుతా ఉన్నారనే దానికి నిజంగా ముఖ్యమంత్రిగా తాను చేసిన పనికి తాను సిగ్గుతో తలంచుకోవాలి ఇటువంటి పనులు చేసిన దానికి బట్ ఇన్ స్పైట్ ఆఫ్ దాట్ దేవుండ వల్ల ఎనభై శాతం పైచులకు ప్రజలు పోలింగ్లో పాల్గొనడం బ్రహ్మాండంగా వేయడం ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో ముందుకు రావడం ఇవన్నీ హర్షించదగ్గ విషయాలు ప్రజలందరికీ కూడా ఇది ప్రజలు విజయంగా నేను చెప్తాను ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటా గురుజాల కాన్స్టిట్యున్సీలో ఇప్పుడే జంగమహేశ్వరంపుర గ్రామంలో ఆరు వందల మంది టీడీపీ కార్యకర్తలు దాడి ఎలక్షన్ వాళ్ళు సరిగ్గా జరగలేదని ఏకంగా దాడులు ఒక్కటి నాకు చెప్పండి నాకు అర్థం కదా ఎనభై శాతం మంది పొద్దున్న నుంచి పోలింగ్లో పాల్గొన్నారు ఎనభై శాతం మంది ప్రజలు ఎనభై శాతం మంది ఓటర్లు అంటే దాదాపుగా మూడు కోట్ల తొంభై మూడు లక్షల మంది ఓటర్లలో ఎనభై శాతం మంది పోలింగ్లో పాల్గొని వాళ్ళు ప్రతిసారి ఈవీఎం మిషన్ నొక్కితే వాళ్ళు ఏ పార్టీకి ఓటేసింది వీప్యాట్లో కనిపిస్తూ ఉంది అంటే నొక్కితే ఫ్యాన్ గుర్తుకు నొక్కితే ఫ్యాన్ గుర్తుకు ఓటేసినట్టు కనిపిస్తూ ఉంది నాకు కూడా కనిపించింది నాలాగే ఎనభై శాతం మంది ప్రజలు ఓటేస్తే వాళ్ళు ఏ పార్టీకన్నా ఓటేని ఓటు ఓటేసిన తర్వాత వాళ్ళకి ఏ పార్టీకి ఓటేసింది వాళ్ళకు కనిపించింది కనిపించిన తర్వాత వాళ్ళు సాటిస్ఫై అయినారు సాటిస్ఫై అయిన తర్వాత ఎనభై శాతం ఓటింగ్ నమోదైంది హై పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఇప్పటికే ఎనభై శాతం బై ద టైం కంప్లీట్ అయ్యేసరికి ప్రాబబ్లీ ఇట్ మైట్ గో అప్ టు ఈవెన్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఎనభై ఐదు శాతం మంది ఓటింగ్లో నమోదు కా ఓటింగ్ చేయడము అంత పెద్ద సంఖ్యలో వీప్యాట్తో వాళ్ళు వేసిన ఓటును చూసుకోవడము అన్నీ ఇంత బాగా జరిగినప్పుడు హౌ కెన్ ఎనీబడి ఈవెన్ కమెంట్ ఎనీథింగ్ నెగటివ్ Except for the fact that all Vodipotan Gavati Bodhajalala and a Karna Nabatukod and the Punichin. Jagan I'm Sushil Rao from the Times of India. Exactly. I'd like to ask you what do you how do you interpret the uh, large turnout and percentage of votes? Large turnout is definitely a positive sign for us that Chandrababu Naidu's whole intent was to ensure that the polling turnout is reduced. His whole, in, his whole intent was that. In fact, his, every statement whatsoever he has given was leading towards that. But fortunately, people have understood his play and they have not fallen into his trap. And people have protected democracy themselves. దేవుడి దయ ప్రజల ఆశీస్సులు ఇట్ బి ల్యాండ్ స్లైడ్ థింక్ ఇట్ బి ల్యాండ్ స్లైడ్ సమ సమస్య ఏంటంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు అనే ఒక రాక్షసుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి సమస్యలు వస్తా ఉన్నాయి ఎస్ నో అదర్ ఆన్సర్ ఫర్ దాట్ ఇఫ్ మ్యాన్ ఇస్ ఓడిపోతున్నాడు అని తెలిసి హౌ కెన్ యూ స్టూప్ డౌన్ టు లెవెల్ లైక్ దాట్ ఆ స్థాయికి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పోతాడు ఆయన బెదిరిస్తాడు తర్వాత ఈ కమెంట్స్ ఈవీఎమ్స్ దెన్ పోలింగ్ జరగకుండా చూసుకొని చూసేందుకు విశ్వ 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 ప్రయత్నం చేస్తూ ఈ గివ్స్ ఫాల్స్ స్టేట్మెంట్స్ దెన్ ఓటింగ్లో భయభ్రాంతులను చేసేందుకు

ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా అదే దట్స్ వాట్ ఐ మాటి సెల్ బుక్ నేను ఐ జస్ట్ ఇంతకుముందు ఒకసారి కూడా చెప్పిన మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు బట్ బట్ మీరు రిపీట్ చేయమంటే ఐ జస్ట్ రిపీట్ దట్ ఐదు లక్షల రూపాయల గ్రూపులు గ్రూపులు తీసుకున్న వాళ్ళు ఐదు లక్షల గ్రూపులు ఉంటారు ఏడు లక్షల గ్రూపులు ఉంటాయి పది లక్షల గ్రూపులు ఉంటాయి ఐదు లక్షల గ్రూపులు తీసుకున్న మహిళలు అక్కలు చాచలెమ్మలు సంవత్సరానికి రూపాయి వడ్డీ వేసుకున్నా కూడా వాళ్ళు దే ఎండ్ పేయింగ్ అరవై వేల రూపాయలు వడ్డీ మే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి చంద్రబాబు నాయుడు గారు జీరో వడ్డీ పథకాన్ని రద్దు చేస్తాడు గత ప్రభుత్వాలు పొదుపు సంఘాలక చెల్లెమలకు కానీ రైతులకు కానీ సున్నా వడ్డీకి రుణాలు ఇచ్చే పరిస్థితి ఈయన వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేశాడు ఈ అక్కచల్లెమ్మలకు సంబంధించి మే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి పథకాన్ని పూర్తిగా రద్దు చేశారు సున్నా వడ్డీ పథకం సో ఐదు లక్షల గ్రూప్ తీసుకున్న వాళ్ళు రూపాయి వడ్డీ కింద అంటే సంవత్సరానికి అరవై వేలు సో మే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి టూ థౌజండ్ మే దాకా అంటే మూడు సంవత్సరాలు అరవై వేలు ఇంటూ మూడు మూడు సంవత్సరాలు అంటే లక్ష ఎనభై వేలు ఐదు లక్షల గ్రూప్ ఐదు లక్షల గ్రూప్ తీసుకునేది లక్ష ఎనభై వేల రూపాయలు వడ్డీ కడతా ఉన్నారు ఏడు లక్షల గ్రూప్ తీసుకున్న వాళ్ళు రూపాయి వడ్డీ లెక్కేస్తే సంవత్సరానికి ఎనభై నాలుగు వేలు ఇంటూ మూడేళ్ళు అంటే రెండు లక్షల యాభై రెండు వేలు వడ్డీ కట్టారు పది లక్షలు తీసుకున్న గ్రూపు రూపాయి వడ్డీ అంటే సంవత్సరానికి లక్ష ఇరవై వేలు అంటే మూడేళ్ళకు కలిపి మూడు లక్షల అరవై వేల రూపాయలు వడ్డీ కట్టారు చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ డ్రామా చేసి ఆయన ఇచ్చింది గ్రూపుకు లక్ష ఐదు లక్షలు తీసుకున్న వాళ్ళకి కూడా వడ్డీ లక్ష ఎనభై మూడేళ్ళకి కలిపి ఏడు లక్షలు తీసుకున్న వాళ్ళకు వడ్డీ రెండు లక్షల యాభై రెండు వేలు పది లక్షలు తీసుకున్న వాళ్ళకి వడ్డీనే మూడేళ్ళకు కలిపి మూడు లక్షల అరవై వేలు ఈయన ఇచ్చింది లక్ష సున్నా వడ్డీ పథకం గతంలో ఇచ్చేది రద్దు చేస్తున్నాడు సో సున్నా వడ్డీ పథకానికి ఆయన కంటిన్యూ చేస్తున్నా కూడా ఆ అక్కచెల్లెమ్మలకు దేవుడు ఆఫ్ అండ్ మోర్ వాళ్ళకి ఇంకా ఎక్కువ వచ్చి ఉండేది సో అక్క జరిగిన మోసం గురించి వాళ్ళకు తెలుసు రైతుల పరిస్థితి రైతులకు కూడా ఇదే రకంగా సున్నా వడ్డీ ఎగరగొట్టిన పరిస్థితులు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వ్యవసాయలు ఉన్నారు పర్ యానం సంవత్సరానికి రైతులు వడ్డీ రూపాయి వడ్డీ రూపేణే కట్టేది ఏడెనిమిది వేల కోట్లు ఆన్ ఎయిటీ సెవెన్ థౌసండ్ ఆరు వందల ఎయిటీ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్లు ఎయిటీ సెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ క్రోడ్స్ జస్ట్ ఇంట్రెస్ట్ అమౌంట్ ఇంట్రెస్ట్ కాంపోనెంట్ ఆ లోన్ ఇస్ సెవెన్ ఎయిట్ థౌసండ్ క్రోడ్స్ పర్ యానం ఫైవ్ ఇయర్స్లో థర్టీ ఫైవ్ థౌజండ్ సెవెన్ ఇంటూ సెవెన్ థౌజండ్ ఇంటూ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ వేసుకున్న ఎయిట్ థౌజండ్ ఇంటూ ఫైవ్ ఇయర్స్ వేసుకున్న థర్టీ ఫైవ్ థౌజండ్ టు ఫార్టీ థౌజండ్ క్రోర్స్ ఫార్మర్స్ ఎండెడ్ అప్ పేయింగ్ ఎస్ ఇంట్రెస్ట్ ఈయన సున్నా వడ్డీ పథకం రద్దు చేసినాడు కాబట్టి గతంలో సున్నా వడ్డీకి రుణాలు ఇచ్చే పరిస్థితి ఉండేది కాబట్టి సో ఫార్మర్స్ హెవ్ సీన్ త్రూ ఇట్ మహిళలు అక్క హెవ్ సీన్ త్రూ ఇట్ అండ్ దే హెవ్ రియలైజ్డ్

God is there. We'll see. <laughs>